Welcome to Thanvi's Kitchen. ఈరోజు రెసిపీ వచ్చేసి బీట్రూట్తో ఒక కమ్మటి కర్రీని చూపించబోతున్నానండి. ఎక్కువ ఇంగ్రీడియంట్స్ లేకుండా మనకి ఇంట్లో అందుబాటులో ఉండే ఇంగ్రీడియంట్స్తో ఈ కర్రీని ఈజీగా చేసేయచ్చండి. అంతేకాదు, స్కూల్ పిల్లల లంచ్ బాక్స్లో అయినా లేదా బయటికి వెళ్ళేటప్పుడు ఏదైనా క్విక్గా ఏదైనా రెసిపీ చేయాలంటే ఈ కర్రీని డెఫినెట్గా ట్రై చేయండి. మనకు త్వరగా అయిపోతుంది, అంతేకాదు టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఇక లేట్ చేయకుండా ఈ కర్రీని ఎలా చేసుకోవాలో చూసేద్దామా? ఈ బీట్రూట్ కర్రీ చేయడానికి ఎక్కువ ఇంగ్రీడియంట్స్ ఏం అవసరం లేదండి. ముందుగానే బీట్రూట్ని చెక్కు తీసేసి తురిమి పెట్టేసుకున్నాను. అలాగే ఆనియన్స్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేశాను. పచ్చిమిర్చిని కూడా చిన్న ముక్కలుగా కట్ చేశాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని అందులో 3 టీ స్పూన్స్ ఆయిల్ని వేసి హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అవ్వగానే 1 టీ స్పూన్ జీలకర్ర ఆవాలను వేసుకోవాలి. జీలకర్ర ఆవాలు చిటపటమనేంత వరకు వేగాక ఇందులో పచ్చిశనగపప్పు అలాగే మినపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీలో పోపు గింజలు ఎక్కువే ఉంటే బాగుంటుందండి, సో ఎక్కువే వేసుకోండి. తర్వాత ఇందులో చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్స్ని కూడా వేసుకోండి. అలాగే పచ్చిమిర్చిని కూడా వేసుకొని వీటన్నిటిని బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ వేగుతున్నప్పుడు ఇందులో 2 రెమ్మల కరివేపాకును కూడా వేసుకొని కరివేపాకును కూడా ఆయిల్లోనే వేగనిద్దాం. చూడండి, మనకు ఆనియన్స్ బ్రౌన్ కలర్లోకి వచ్చాయి కదా. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపును కూడా వేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ మంచిగా వేగి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత ఇందులో తురిమి పెట్టుకున్న బీట్రూట్ని యాడ్ చేసుకోవాలి. బీట్రూట్ వేశాక ఫ్లేమ్ సిమ్లో అయినా లేదా మీడియంలో అయినా పెట్టేసి ఆనియన్స్లలో బీట్రూట్ బాగా కలిసిపోయేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి సిమ్లోనే ఈ బీట్రూట్ని ఒక 5 నిమిషాలు కుక్ అవ్వనివ్వాలి. 5 నిమిషాలు అలాగే వదిలేయకుండా మూత తీసి మధ్యలో మధ్యలో ఈ కర్రీని కలుపుతూ ఉండాలి. ఇలా చేయటం వల్ల మనకు కర్రీ అడుగు మాడకుండా ఉంటుందండి. అంతేకాదు పర్ఫెక్ట్గా కూడా ఫ్రై అవుతుంది. 5 మినిట్స్ తర్వాత మూత తీసి ఇందులో రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఈ సాల్ట్ కర్రీలో బాగా కలిసిపోయేటట్టు మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకొని మూత పెట్టి సిమ్లోనే ఒక 2 మినిట్స్ కుక్ చేసుకోవాలి.
మినిట్స్ తర్వాత మూత తీసి చివరిగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందామండి. రెడీ అయిపోయిన బీట్రూట్ కర్రీని ఒక సర్వింగ్ బౌల్ తీసుకొని ఆ సర్వింగ్ బౌల్లోకి సర్వ్ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉండే బీట్రూట్ కర్రీ రెడీ. ఈ కర్రీ రైస్లో అయినా, చపాతీల్లో అయినా, పుల్కాలో అయినా చాలా అంటే చాలా బాగుంటుందండి. అంతేకాదు పిల్లలకైనా పెద్దలకైనా ఎవరికైనా చాలా నచ్చుతుంది కూడా. వారానికి ఒక్కసారైనా ఇలా చేసి పెట్టారంటే హెల్త్కి కూడా చాలా మంచిది. సో డెఫినెట్గా మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి. అంతేకాదు మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe to my channel, like చేయండి, షేర్ చేయండి.